ఈ నెల 24వ తేదీన కీలక సమావేశానికి సిద్ధమయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ అధినేత వైఎస్ జగన్ అధ్యక్షతన ఈ సమీక్షా సమావేశం జరగబోతోంది. ఈ సమావేశానికి వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పీఏసీ మెంబర్లు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు, పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు హాజరు కానున్నారు. ఇప్పటికే వరుసగా సమావేశాలు, మరోవైపు జిల్లా పర్యటనలతో పార్టీ కేడర్లో ఉత్సాహాన్ని నింపుతూ వస్తున్న వైఎస్ జగన్ ఇంకా ప్రభుత్వం వైపు సంబంధించినటువంటి వైఫల్యాల మీద ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు కూడా ఉధృతం చేశారు. అంతేకాదు, మీరు పోరాడాల్సిన సమయం వచ్చింది, మీకు అండగా నేనుంటాను, జగన్ 2.0 ఎలా ఉంటుందో కూడా వివరిస్తూ వస్తున్నారు ఆయన. మరోసారి కీలక సమావేశానికి సిద్ధమైన జగన్ ఇప్పుడు భవిష్యత్తు కార్యాచరణ మీద పార్టీ నేతలకి, ప్రజాప్రతినిధులకి దిశానిర్దేశం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అందువల్ల ఈ సమావేశం అత్యంత కీలకం కాబోతోంది. మరోవైపు తిరుమల పరకామణి విషయంలో మంత్రి నారా లోకేష్ చేసిన ఆరోపణలకి కౌంటర్ ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లోకేష్ కౌంటర్గా మాట్లాడింది వైసీపీ. రాజకీయ ప్రయోజనాలకి తిరుమల క్షేత్రాన్ని వాడుకోవడం చంద్రబాబు లోకేష్కి ఒక అలవాటుగా మారింది. వెంకటేశ్వర స్వామి సాక్షిగా అబద్ధాలు, విషప్రచారాలు చేయడం వారిద్దరికీ అలవాటే. సిగ్గు శరం వదిలేసి బరితెగించి విషప్రచారం చేయడంలో ఇద్దరు హేమాహేమీలు. పరకామణిలో చోరీ విషయంలో చంద్రబాబువి పచ్చి అబద్ధాలను మండిపడింది వైసీపీ. ఇక దశాబ్దాలుగా పరకామణిలో చోరీకి పాల్పడుతున్న రవికుమార్ని పట్టుకున్నది 2023 ఏప్రిల్లో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. లోకేష్ నువ్వైతే పంచాయతీ చేసి రవికుమార్ ఆస్తులను కొట్టేసేవాడివి. కానీ వైసీపీ ప్రభుత్వంలో పోలీసులు నిశిత విచారణ జరపడంతో రవికుమార్ కుటుంబ సభ్యులు పశ్చాత్తాపం చెంది 14 కోట్ల విలువైన ఆస్తులను టీటీడీకి గిఫ్ట్ రూపంలో ఇచ్చేశారు. ఇదంతా చట్ట ప్రకారం కోర్టులు నిర్దేశించిన న్యాయ సూత్రాల ప్రకారం పారదర్శకంగా జరిగింది. లోకేష్ అయితే పంచాయతీలు చేస్తే ఆస్తులను కొల్లగొట్టి దొంగ పెట్టుబడుల రూపంలో ఏ దుబాయ్కో తరలించేవాడివి. రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటికీ ఒక స్లోగన్ నడుస్తోంది, క్యాష్, సూట్ కేసు, రాజేష్, లోకేష్ అని. ఈ ప్రభుత్వంలో ఆలీబాబా అరడజన్ దొంగల్లో నువ్వు ఒకడివి అంటూ నారా లోకేష్ మీద ఘాటు కౌంటర్ ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైసీపీ గజ దొంగలు శ్రీవారి సొత్తు దోచుకున్నారని, వందల కోట్ల పరకా మనీ దొంగ వెనక వైసీపీ నేతలు ఉన్నారంటూ లోకేష్ మాట్లాడారు. జగన్ 5 ఏళ్ల పాలనలో అవినీతి రాజ్యమేలింది, అరాచకం హెచ్చరిల్లింది. దొంగలు, దోపిడీదారులు, మాఫియా డాన్లకి ఏపీని కేర్ ఆఫ్ అడ్రస్ చేశారు. గనులు, భూములు, అడవులు, సమస్త వనరులతో పాటు జనాన్ని కూడా దోచుకుంది జగన్ గ్యాంగ్. చివరికి తిరుమల శ్రీవారి సొత్తును కూడా వదలలేదు. తాడేపల్లి ప్యాలెస్ ఆశీస్సులు, అప్పటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అండదండలతో తిరుమల పరకామణిలో దొంగలు పడ్డారు. కోట్ల సొత్తు కొల్లగొట్టారు. ఈ డబ్బు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారు. ఇందులో వాటాలని తిరుపతిలో భూమానం నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు అందాయని నిందితులు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఎంతో నమ్మకంతో కట్టిన ముడుపులు, హుండీలో వేసిన కానుకలు వందల కోట్లు రవికుమార్ దోచుకుని వెళ్ళినప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి, అతని మనుషులు ఏకంగా ఈ కేసులో లోక్ అదాలత్తో రాజీ చేయడానికి ప్రయత్నం చేశారు. అధికారం అండతో జగన్ గ్యాంగ్ శ్రీవారి చేయని అపచారం లేదు. భక్తులు మహాప్రసాదంగా భావించే లడ్డూను కూడా కల్తీ చేశారు. అన్నప్రసాదాన్ని భ్రష్టు పట్టించారు. తిరుమల దర్శనాల్ని అమ్మేసి సామాన్య భక్తులకి స్వామివారి దర్శనం దుర్లభం చేశారు. ఏడుకొండల జోలికి వెళ్లొద్దు, శ్రీవారికి అపచారం తలపెట్టొద్దని అప్పుడు జగన్మోహన్ రెడ్డికి బతిమలాడి చెప్పారు చంద్రబాబు. అయినా వినలేదు. ఏడుకొండలవాడు చాలా పవర్ఫుల్ స్వామి. ఆయనకు అపచారం తలపెట్టినా ఆయన సన్నిహితుల్లో అవినీతికి పాల్పడినా ఏం జరుగుతుందో తెలిసిన జగన్ భూమాన ఏకంగా పరకామణిని దోచేశారు. గుడిలోని హుండీని దోచేసినటువంటి పాపాల గత పాలకుడు జగన్ గ్యాంగ్ పాపం పండింది. పరకామణి వీడియోలు ఈరోజు బయటపడ్డాయి. రేపు నిందితులే వైసీపీ పాటల చిట్టా విప్పబోతున్నారు అంటూ ఆయన ఒక వీడియోను కూడా షేర్ చేశారు నారా లోకేష్.